హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు ఒక కథ గురించి చెప్తానండి. ఆ కథ నేను చిన్నప్పుడు విన్నాను. సో దాని గురించి మీకు చెప్తాను, వినండి. చాలా బాగుంటుంది ఈ కథ. విని దీని నుంచి మీరు ఏం నేర్చుకోవాలనుకుంటే అది నేర్చుకోండి. నాకు తెలిసి మంచిని నేర్చుకోండి, చెడుని వదిలేయండి. ఈ కథ ఏంటి అంటే నేను విన్నది మీకు చెప్తాను. దానికంటే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అది ఏంటి అంటే కథ, మనం కథలోకి వెళ్ళిపోదాము. ఒక వ్యాపారవేత్త ఉంటాడండి. అతనికి 7 మంది కొడుకులు నింటారు. ఆ 7 మంది కొడుకుల్లో, 7 మంది కొడుకులు అనగానే 7 మంది కొడుకులు వేటకెళ్ళినారు అది అనుకుంటున్నారా అండి? ఆ కథ కాదు, ఇది వేరేది. ఆ 7 కొడుకుల్లో 6 మందికి పెళ్ళైపోయిందండి. ఆ 6 మందికి పెళ్ళి అయిపోయింది. లాస్ట్ చిన్న కొడుక్కి ఇంకా పెళ్ళి కాలేదు. సో ఆ కుటుంబం అంతా అంతమంది 6 కొడుకులకి పెళ్ళయింది, ఏడో కొడుక్కి ఇంకా పెళ్ళి కాలేదు. 6 కోడళ్ళు వచ్చారు. ఆ కోడళ్ళు కొడుకులు అంతా ఉమ్మడి కుటుంబం బాగా సజావుగా సాగిపోతూ ఉంది. ఇంక ఇప్పుడు ఏడో అబ్బాయికి పెళ్ళి జరిగింది. ఇంకా కొత్త పెళ్లి కూతురు ఆ ఇంట్లో వచ్చిందనమాట. అంతవరకు ఏమైంది అంటే 6 తోడికోడళ్ళు నింటారు కదా, ఆ 6 తోడికోడళ్ళు ఉదయం సాయంత్రం వంతులు వేసుకొని వంటలు చేస్తూ ఉండేవాళ్ళు. ఎవరైనా బాగాలేకపోతే, ఎవరికైనా బాగాలేకపోతే, నా వంతు వచ్చినప్పుడు నువ్వు వంట చేయలేదు కదా, మళ్ళీ నీ వంతు వచ్చినప్పుడు నేను ఎందుకు చేయాలి, ఇట్లా చిన్న చిన్న కొట్లాట్లు ఆ ఇంట్లో మామూలు అయిపోయినాయి. కొట్లాట్లు అయితే జరుగుతూ ఉన్నవి, అయినా సరే అవి సర్దుకొని అట్లా పోతూ ఉన్నారు. ఇంకా సరే, ఇంక ఈరోజు కొత్త కోడలు వచ్చేసింది కదా ఇంట్లోకి. ఫస్ట్ రోజే అమ్మ చకచకా వెంట వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఫస్ట్ రోజు, పెళ్ళైన ఫస్ట్ రోజే. అప్పుడు వాళ్ళత్త ఏమనిందంటే, ఇక్కడ 6 కోడళ్ళు ఉన్నారు, నీవు ఇప్పుడే వంటగదిలోకి రావద్దు అని చెప్పింది. అప్పుడు ఆ చిన్న కోడలు అనింది, అత్తగారు ఆకలితో అతిథి ఇంటికి వస్తేనే మనం ఏం చేస్తాము, బాగా శుభ్రంగా అన్నం వండి ఆయనకు కావాల్సినవన్నీ అతిథికి మర్యాదలు చేస్తాం కదా, అట్లా ఒక్కరికి అన్నం పెట్టినందుకే మనకి ఇంత పుణ్యం కలుగుతుంది అంటే, మరి ఇంట్లో వాళ్ళ ఇంతమంది ఉన్నారు, ఇంట్లో వాళ్ళందరికీ వండి వడ్డిస్తే ఇంకెంత పుణ్యం రావాలి నాకు. ఈ ఇల్లు మీది, బియ్యము మీవి, ఇంట్లో వంట పాత్రలన్నీ మీవి, వంట చేసే పదార్థాలన్నీ మీవే, నేను కొంచెం కష్టపడి వంట చేసి పెడితే నాకు పుణ్యం వస్తుందా రాదా? అందరూ తిని తృప్తి పడతారు, సంతోషిస్తారు. కాబట్టి అత్తయ్య మీరు అలా కూర్చోండి, నేనే వంట చేస్తాను అని చెప్పింది ఆ చిన్న కోడలు. అప్పుడు అత్త మనసులో అనుకునింది, అబ్బా మా చిన్న కోడలు ఎంత బాగా చెప్తున్నది, అందరికన్నా చిన్నది అనుకున్నాను, ఈమె బుద్ధి చాలా మంచిది, అబ్బా మా చిన్న కోడలు ఎంత మంచిదో అని లోపల మురిసిపోయింది ఆ అత్త మనసులో.
ఇంకా మరుసటి రోజు తెల్లవారింది. ఆ అత్త ఏం చేసిందంటే ఉదయమే వంటగదిలోకి పోయింది. ఫస్ట్ పొద్దున్నే వంటగదిలోకి పోయి ఇంకా వంట చేయడానికి కూర్చునేది. కోడళ్ళు మిగతా కోడళ్ళంతా చూసి, అయ్యయ్యో అత్తగారు మేమంతా లేమా, మీరెందుకు శ్రమపడడం, లేయండి లేయండి అనగానే ఆ అత్త ఏమనిందంటే, మీరు చిన్నవాళ్ళు, నేను పెద్దదాన్ని, నేను బెన్నే ఇంకా కొన్ని రోజులు ఉంటే చచ్చిపోతాను, నేను ఇప్పుడు పుణ్యం చేసుకొని పోతే ఇంకెప్పుడు చేసుకుంటాను, నా ఇంటి పని నేను చేసుకోవడంలో ఏం కష్టమేం లేదు కదా, పాపం ఏం లేదు కదా, అది కాక ఇంతమందికి కష్టపడి వంట చేస్తే శ్రమ పడితే నా ఆరోగ్యం కూడా బాగుంటుంది అనింది ఆ అత్త. నిన్న చిన్న కోడలు ఇవ్వద్దు అత్తగారు ఇలా మాట్లాడుతూ ఉంటే మిగతా కోడలందరికీ లోపల ఉత్సాహం కలిగిందనమాట. ఈ విషయం మనం ఊహించనే లేదు, మన ఇంటి పని మనం చేసుకుంటే వంట చేసి అందరికీ పెడితే ఎంత పుణ్యం వస్తుంది, మనం దీని గురించి ఆలోచించలేదు అని చెప్పి ఇంకా అందరు కోడళ్ళు అనుకున్నారు, మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఏ కోడలు ముందులేస్తే ఆమె వంటగదిలోకి పోయి పొయ్యి వెలిగించి కాయగూరలు తరిగేది, ఇంకా అన్నీ వాళ్ళే పనులు ఎవరికి వాళ్ళు చేసుకుంటున్నారు. నేను ముందంటే నేను ముందు, నేను ముందంటే నేను ముందు అని ఇప్పుడు తగులు పడుతున్నారు. అప్పుడైతే నీ వంతు నీ వంతు, నీది కదా నాది కదా, నేనెందుకు అట్లా కొట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు నేనే ముందు చేస్తాను, నేనే ముందు చేస్తాను అట్లా ముందు ముందుకు పోయి చేస్తున్నారు. ఆ ఇంటి ఆయన ఉన్నాడు కదా వ్యాపార, ఆ ఇంటి యజమాని, ఆయన ఇదంతా గమనించి అందరూ వంతులు వేసుకొని ఆ ప్రకారం వంట చేయండి అని చెప్పినాడు. అంటే వంతులు వేసుకొని వంట చేయండి. ఒకప్పుడేమో ఇట్లా కొట్లాడుకునే వాళ్ళు, ఇవాళ వంట నీ వంత అంటే నీ వంత అని వాదులాడుకునేవారు. ఇప్పుడేమో ఇవాళ నేను వంట చేస్తానంటే నేను వంట చేస్తాను అనే భావాలు వచ్చినాయి వీళ్ళ మనసుల్లో అని చెప్పి బాగా ఆనందపడిపోతారు. కానీ కొత్త కోడలు కొంచెం బాధగా అసంతృప్తిగా ఉంది. ఎందుకు? తన వంతు అయితే 4-5 రోజులకు ఒకసారి వస్తుంది, వాళ్ళు వాళ్ళేమంటే ఆమె 4-5 రోజులకు ఆరో కోడలు లాస్ట్ కోడలు కదా, ఏడో కోడలు లాస్ట్లో వస్తుంది. అలా ఆమె అసంతృప్తి చెందలేదు దాంతో. ఇంకా ఖాళీ సమయంలో ఏం చేయాలబ్బా, నేను ఖాళీగా ఉన్నానే అని ఆలోచిస్తూ ఉంటే ఆడ ఒక ఇంట్లో లాస్ట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఆ ఇంట్లో ఒక మూలన ఇసురాయి కనిపించింది ఆమెకి. ఇసురాయి తిరగలి అంటారండి పూర్వకాలంలో అయితే ఇసురాళ్ళు ఉండేవారు. ఆ ఇసురాయి మీద ఆమె ఆలోచన పడింది అనమాట. మరుసటి రోజు ఆ ఇసురాయిని తన గదిలోకి మార్పించుకొని పిండి ఇసురుతా ఉంది. ఇదే అత్త గమనించింది. ఏమే చిన్న కోడలా, నువ్వు పిండి ఎందుకు ఇసురుతున్నావు, మన దగ్గర డబ్బులకేం లోటు లేదు కదా, భగవంతుడు చాలానే ఇచ్చినాడు కదా, నువ్వెందుకు పిండి ఇసురుతున్నావు అని చెప్పి అడిగింది చిన్న కోడల్ని. అప్పుడు ఆ చిన్న కోడలు ఏమని చెప్పిందంటే, అత్తయ్య మనకు డబ్బు చాలానే ఉండొచ్చు, కానీ నన్ను ఈ పని వద్దని మాత్రం చెప్పకండి అత్తయ్య, పిండి రోజు నేను ఇసురుతానే ఉంటాను, ఇలా చేత్తో పిండి ఇసరం వల్ల నా శరీరం కూడా బాగుంటుంది, వ్యాయామం అవుతుంది నా శరీరానికి, దాని అంతటా అదే వ్యాయామం అయిపోతుంది, కాబట్టి నా ఆరోగ్యం కూడా బాగుంటుంది, నాకేం జబ్బులు రావు, పదే పదే డాక్టర్ దగ్గర కూడా పోన అవసరం లేదు, అది కాక వంట చేసిన దానికంటే కూడా ఎక్కువ పుణ్యం ఈ పని వల్ల వస్తుంది. వంట ఎవరైనా చేస్తారు, పిండి మాత్రం నేను ఇసిరినేదే అందరు తింటారు కదా, కాబట్టి నాకే పుణ్యం వస్తుంది అని చెప్పింది. అప్పుడు ఆ అత్త మిగిలిన 6 మంది కోడళ్ళు ఆ మాటలన్నీ వింటున్నారు. విని ఈమె బాగానే చెప్తాంది కదా అనుకున్నారు. ఇంకా వాళ్ళు ఏం చేసినారు, మిగతా వాళ్ళ వాళ్ళ భర్తలతో ఇంటికి ఇసురాళ్ళు ఇంకా కొన్ని తీసుకురండి, నేను పిండి ఇసురాలి, నేను పిండి ఇసురాలి అని అందరు ఇసురాళ్ళు తెప్పించుకొని రోజు ఇసురుతానే ఉన్నారు. రోజంతా అయ్యేసరికి ఇంట్లో 2-3 కేజీల దాకా పిండి ఇసురుతున్నారు వాళ్ళు. ఇంట్లో పిండి అంతా పేరుకుపోతుంది, చాలా పిండి. పిండి ఎంత రోజు తింటారు, ఇంక మిగిలిన పిండి అంతా ఎక్స్ట్రా ఎక్స్ట్రా పేరుకొని పోతుంది. అప్పుడు ఆ వెంటనే ఏం చేసిందంటే ఆ చిన్న కోడలు ఉంది కదా, లాస్ట్ కోడలు, ఆ పిండినంతా సంచుల్లో సర్ది అంగట్లో పెట్టి అమ్మిచ్చేసింది. బాగా లాభం వచ్చింది వాళ్ళకు, అందరికీ ఇంకా ఆనందం అయిపోయింది. ఇంకా ఈ చిన్న కోడలు ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంది. అందరూ ఆ పని పెట్టుకున్నారు కదా, ఇసిరేది అవంతా చేస్తున్నారు కదా, ఇంక ఈ చిన్న కోడలు ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఇంటి వెనకాల బావి కనిపించింది. ఆ బావిలోకి రోజు ఒక పని మనిషి వచ్చి తొట్టెలోకి నీళ్ళు దొరుకుతూ ఉంటారు. ఈమె ఏం చేసింది, పొద్దున్నే మరుసటి రోజు బెన్నబెన్నే స్నానం చేసేసి అన్ని పనులు చేసేసి ఆ బావి దగ్గరికి పోయి చేద తీసుకొని నీళ్ళన్నీ తోడి ఆ తొట్టులో నింపుతూ ఉంది. కొంచెం మొక్కలు కోసింది, ఇంకా మిగతా అన్ని నీళ్ళు తొట్టులో నింపింది అనమాట. ఇంకా పొద్దున్నే పని అయిపో వచ్చినాడు. వచ్చింటే వానికి పని లేకుండా పోయింది, ఇంకా ఖాళీగా కూర్చున్నాడు. ఇంకా ఈ విషయం అంతా పెద్దవాళ్ళ దగ్గర పోయింది. వాళ్ళ అత్త వచ్చింది, ఏమ్మా చిన్న కోడలా నీవు నీళ్ళు కానీ తోడినావా అని అడిగింది. అవును అత్తయ్య, మీరేం మాట్లాడకుండా ఉండండి, మీరేమైనా మాట్లాడితే నా పుణ్యం అంతా ఆగిపోతుంది. మీరు వైశాఖ మాసం మహత్యం విన్నారా లేదా? వైశాఖ మాసంలో మంచి నీళ్ళు ఇవ్వడానికి సంబంధించి గొప్ప కథ ఉంది, దాని గురించి తెలుసా లేదా మీకు అని చెప్పి అనిందనమాట. ఏంటి అంటే నీళ్ళు ఇస్తే వచ్చేంత పుణ్యం అన్నం పెట్టినందుకు కూడా లేదు. ఎందుకంటే అన్నం రోజుకు 1-2 సార్లే తింటాం కదా, కానీ నీళ్ళు మాత్రం నీళ్ళు నీళ్ళు అని ప్రతిరోజు చాలాసార్లు తాగుతాము. నీళ్ళతో కాళ్ళు చేతులు కడుక్కుంటాం, ముఖం శుభ్రం చేసుకుంటాం, స్నానం చేస్తాం, ఇలా చాలా చోట్ల నీరు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంత పుణ్యం వస్తుంది నాకు అని అంటది. ఇంకా అత్తకైతే ఇంకా మరుసటి రోజు పొద్దున్నే లేచి బావి దగ్గర పోయి నీళ్ళన్నీ తోడి తొట్టులో వేసింది. ఇంకా మిగతా కోడళ్ళందరూ కూడా ఆ పని చేయడం స్టార్ట్ చేసినారు. ఇంకా అత్తగారు మీరు చేసే వాళ్ళంతా వచ్చి, అత్తగారు మీరు చేసేది ఏమైనా బాగుందా, మేము ఇంతమంది ఉన్నాము, మీరు ఈ బావి దగ్గర రావడం ఏంటి అని చెప్పి మిగతా వాళ్ళంతా అలానే చేసినారనమాట. ఇంకా నాకు నాకు అని చెప్పి నేను తోడుతా నేను తోడుతా అందరూ అలా చేసేసరికి ఆ పని అయిపోక అసలే పని లేదు, అమ్మ నాకు సెలవు ఇప్పించండి నేను వెళ్ళిపోతాను అని పోతా ఉంటే అప్పుడు చిన్న కోడలు అడ్డుపడి, అత్తయ్య ఇతనికి ఉద్యోగం మాన్పించొద్దు, మన షాప్లో వేరే పని అప్పగిద్దాం అనింది. చిన్న కోడలు మంచిదనం తెలుసుకొని అత్త చాలా సంతోషించిందనమాట. ఇప్పుడు చిన్న కోడలు మళ్ళీ ఆలోచిస్తుంది, ఇంట్లో అందరూ వంటలు చేస్తున్నారు, పిండి ఇసురుతున్నారు, నీళ్ళు తోడుతున్నారు, అన్ని పనులు చేస్తున్నారు, ఇంక నేనేం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంది. మరుసటి రోజు ఒక నిర్ణయానికి వచ్చింది. పొద్దున్నే లేచి వంటగదిలోకి పోయి అన్ని సామాన్లు ఉంటాయి కదా, బోకులన్నీ ముందర వేసుకొని కడుగుతా కూర్చునింది. పని మనిషి వచ్చి అమ్మ అని చెప్పి నిలబడింది. అప్పుడు వెంటనే వాళ్ళ అత్త వచ్చి, ఏమే నా ముద్దుల కోడలా, ఇది మాత్రం నీకు పనికిరాదు, మనం చేసే ఏంటి, మనకు పని చేసే వాళ్ళు ఉన్నారు, అసలు బోకులు నువ్వు తోమడం ఏంటి, నీ బట్టలన్నీ ఖరాబ్ అయిపోతాయి, నీ నగలన్నీ అరిగిపోతాయి, లెయ్యి అని చెప్పి సున్నితంగా అరిచిందనమాట. వాళ్ళకి ఇంకా దానికి ఆ చిన్న కోడలు, అత్తయ్య నన్ను కాసేపు మాట్లాడనివ్వండి, ఎంగిలి పల్లెలు ఎత్తడంలో ఎంత మహత్యం ఉన్నది, మీరు మహాభారతంలో కథ వినలేదేమో, పాండవులు రాజసు యాగం చేస్తూ శ్రీకృష్ణుణ్ణి ఫస్ట్ ఫస్ట్ పూజ చేసిన విషయం మీకు తెలుసు కదా, ఆ కృష్ణ భగవానుడే అక్కడ అందరు ఎంగిలి ఇస్తర్లు ఎత్తే పని చేశాడు తెలుసా, ఎంగిలి పళ్ళెం ఎత్తడం అనేది ఎంత మహిమాన్వితం కాకపోతే భగవంతుడు ఈ పని ఎందుకు చేస్తాడు అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా అత్తకి ఏమో ఇంత పుణ్యమా అని చెప్పేసి మరుసటి రోజు వచ్చి వంటింట్లో కూర్చొని అన్ని బోకులు ముందేసుకొని ఆమె కడగడం మొదలుపెట్టింది. ఇంకా ఈ వింత చూసిన మిగతా కోడళ్ళు అంతా చుట్టుముట్టినారు. వెంటనే చిన్న కోడలు, అత్తయ్య ఇలా నా పని మీరు తీసుకోవడం సమంజసం కాదు, ఇదిగో ఈ పళ్ళెము ఈ చిన్న గ్లాసు పై నాకే హక్కు ఉంది, ఎందుకంటే ఇవి నా భర్తవి కాబట్టి నేనే తోముతాను అనింది. దానికి వాళ్ళత్త, వెళ్ళు వెళ్ళు, వీడు ముందు నా కొడుకు, తర్వాతనే నీకు భర్త అయ్యాడు, కాబట్టి వీటిని నేనే తోముతాను అని చెప్పి గబగబా అంట్లు తోముతా ఉంది.
చూసి అందరూ ఎవరు అంట్లు వాళ్ళు కడగడం స్టార్ట్ చేసినారు. ఇంక చిన్న కోడలు ఇప్పుడు నేనేం చేయనని ఆలోచనలో పడిపోయింది. ఇంక రోజు ఉదయం ఇల్లు తుడవడానికి నౌకరు వస్తూ ఉంటాడు వాళ్ళ ఇంట్లో. ఇంకా ఈమె ఏం చేసింది, పొద్దున్నే లేచి చీపురు పట్టుకొని గదులన్నీ ఊడ్చేసి అన్నీ అంతా సర్దేసి ఇల్లు తుడుచుకుంటూ వస్తూ ఉంది. అప్పుడు అత్త చూసింది, చిన్న కోడల ఇల్లు నువ్వు తుడుస్తున్నావేంటి అని. అత్తయ్య మీరు కాసేపు ఊరుకోండి, మీరు మాట్లాడకండి, మీరు మాట్లాడారంటే నా చేతిలో పని అయిపోతుంది. మీరు రామాయణం వినలేదా? అడవిలో గొప్ప గొప్ప ఋషులు మునులు ఉండగా శ్రీరాముడు వాళ్ళ కుటీరాలకు వెళ్లకుండా ఫస్ట్ శబరి కుటీరానికి ఎందుకు వెళ్ళినాడో తెలుసా? అసలు శబరి రోజు పంపా సరోవరానికి వెళ్ళే దారిలో రాళ్ళు రప్పలను తొలగించి ఋషులకు దారి ఏర్పాటు చేసి వాళ్లకు సేవలు చేసేది. ఈ సేవలో ఎంత గొప్ప మహిమ ఉన్నదో తెలుసా, ఎంత పుణ్యమో తెలుసా ఈ పని చేస్తే అని చెప్పి చెప్పింది. ఇంకా ఆ మాట విన్న అత్త మిగతా అందరు కోడళ్ళు మొత్తం చీపులు పట్టుకొని ఎవరు అంత ఇల్లంతా తుడుచుకుంటా ఇల్లంతా ఊడ్చుకుంటా బాగా నీట్గా పెట్టుకుంటా ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోతూ ఉన్నారు. శుభ్రంగా వాళ్ళ గదులు తుడుచుకుంటా ఉన్నారు. ఇంకా చూడండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఇల్లు తుడుచుకుంటా నీళ్ళు తోడుతున్నారు, అంట్లు తోముతా ఉన్నారు, బోకులన్నీ తోమేస్తున్నారు, వంటలు వండుకుంటున్నారు. అంత బాగా జరుగుతూ ఉంది. కోడళ్ళందరూ ఎంత బాగున్నారంటే అంత బాగున్నారు. అత్త మామల్ని గౌరవంగా చూసుకుంటున్నారు. దుబారా ఖర్చులన్నీ తగ్గిపోయినాయి. ఇంకా అప్పకు యజమానికి వ్యాపారంలో లాభం పెరిగిపోయింది. ఇంకా వెంటనే ఆ మామగారు కోడళ్ళందరికీ నగలు చేయించినాడు. నగలు చేయిస్తానే ఇంకా అందరికీ ఎవరి నగలు వాళ్ళకి ఇచ్చేసినారు. అందరూ ఆనందంగా హ్యాపీగా బాగా సంతోషంగా ఉన్నారు. ఒకరోజు ఏమైందంటే చిన్న కోడలు వాళ్ళ మామ ఇచ్చిన నగలన్నీ తీసుకొని పెద్ద కోడలు ఉంటున్న రూమ్ లేకపోతా ఉంటే అత్త చూసింది. ఎందుకబ్బా పెద్ద కోడలు రూమ్ లేకపోతుంది నగలన్నీ తీసుకొని అని చెప్పి వెనకాలే వెళ్ళి చూసింది. అప్పుడు చిన్న కోడలు పెద్ద కోడలతో ఇలా అంటా ఉంది తీసుకొని పోయి, అక్క మీకు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు పెరుగుతూ ఉన్నారు, రేపో మాపో వారికి పెళ్లి చేయాలి, నాకైతే ఇంకా పిల్లలు లేరు, అందువల్ల ఈ నగలు నేనేం చేసుకోవాలి, మా అమ్మ నాన్న కూడా నాకు నగలు బాగానే పెట్టినారు, నా దగ్గర ఉన్నాయి, కాబట్టి ఈ నగలు నువ్వే తీసుకో, పిల్లల పెళ్ళికి అక్కర వస్తాయి అని చెప్పి వాళ్ళ మామ ఇచ్చిన నగలన్నీ ఆమె చేతిలో పెట్టేసింది. ఇదంతా బయట నిలబడి చూసాన్న అత్త చూసి ఒక్కసారిగా చలించిపోయింది. అబ్బా ఎంత మంచిది నా చిన్న కోడలు అని అనుకుందనమాట. ఇలా ఆ ఇంట్లో అందరూ సంతోషంగా ఆనందంగా హాయిగా జీవిస్తూ ఉన్నారు. ఇదండి ఈరోజు కథ. ఇలా మనము ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ అంతా హాయిగా ఉంటే చాలా బాగుంటుందండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.